ప్రార్థన ప్రార్థన పరుశుద్ధమైన పరలోక్రి నీకు వందనాలయ్యా నీకు శృతి స్తోత్రాలు ప్రభా నాయన ఈ సమయం ప్రవా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నా తండ్రి అనేక బిడ్డలకు రక్షించండి అనేక బిడ్డల ప్రవా మీద దయచండి ప్రభా నీకు వందనాలు తండ్రి నీ విశ్వాసముతో ప్రార్థిస్తున్నా తండ్రి నాయన అనేక బిడ్డల ప్రభా మార్పు సమాధానం కోసం ప్రార్థిస్తున్నాం కుటుంబంలో శాంతి లేక కుటుంబంలో ఆరోగ్య బలహీత పడిపోయి ఐక్యత లేక నాయన జాబులు లేక అల్లాడిపోయి నిసాయి స్థితులు సమస్తం ఉన్నారు తండ్రి నేను నమ్మని వాళ్ళు నమ్మలేని కూడా సమస్తం ఉన్నారు తండ్రి నేను దీవించండియ్యా నీ కనికి సమాధానం ఉండయ్యా ఎసయ్యా నీ కొందాలి తండ్రి గొప్ప కార్యం మీద ఇచ్చిన విశ్వాసం మూలంగా దర్శిపించండి ప్రతి కుటుంబము లేవలెత్తండి అయ్యా స్టూడెంట్స్ కోసం ప్రార్థిస్తాం అనేక బిడ్డల రక్షణ తెయచ్చని ప్రభా చదువులో మంచి భవిష్యత్తు చదువులో జ్ఞానము చదువులో ప్రవరణ విజయం పొందట్లుగా నీ సహాయమే దభా లెక్కలేని వందల ప్రభా నాయన ఎవరి కాలంలో ప్రభా ప్రతి స్టూడెంట్స్ దివించని ఆశ్రయించండి ప్రభా నాయన ఎక్కడ ఏ పని చేస్తున్నారో జాబ్ చేస్తున్నారు లేవలెత్తండి సమృద్ధిగా ఉంచి ప్రభా సమృద్ధిగా ప్రభా ఆశ్రయించమని ప్రార్థిస్తున్నాను తండ్రి కుటుంబాల సమస్యలు ఆర్థిక సమస్యలు నిలిలేక నితుల సమస్యలు నాయన అప్పుల సమస్యలు ఎవరు ప్రభ ఏ సమస్య ఉన్నారో ఆ సమస్య పరిష్కారం ప్రభా సమృద్ధిగా ప్రభా ఎరుగున పడుతుంది లైఫ్ పరచండి విడుదల తెచ్చే ప్రార్థిస్తుండీ నాయన గొంధ ప్రవరణ నాయన ఎంతమంది ప్రభా నేను నమ్ముని వాళ్ళు సమస్త ఉన్నారు ప్రవరణ నేను దీవించే ఆసు వాళ్ళు ఎంతమంది ఉన్నారు ప్రభా ప్రతి సంఘాల కోసం ప్రార్థిస్తున్నాం ప్రతి సంఘాలు లేవలెత్తండి ప్రతి సంఘముల ప్రవరణ బహు విస్తారమైన దేవులతో కుమ్మరించండి అనేక బిడ్డల రక్షణ తెచ్చాను ప్రభా సేవకులతో దైవజులతో పాస్టర్లతో అనేక బిడ్డల రక్షణ తెచ్చాను ప్రభా నాయన చేసే ప్రార్థన చేసే విద్యాపోత ప్రభా దరిశుభించబడుతున్న తండ్రి ఈ లోకములో మాకు ఆశించింది ఏది లేదయ్యా నువ్వు ఉన్నావని విశ్వాసిస్త నాయన లోక జ్ఞానం లేని వాళ్ళు ప్రవణన నాయన ఏ కుటుంబంలో ప్రవరణ బలహీన పడిపోతున్నారు ప్రభా అరికాలు మొదలు అ ప్రభా నీ సజీవుల గురించి ప్రభా అలా జ్ఞాపకత చేసుకోని ప్రవరణ దేశ విదేశాల ప్రవర్ణ అందరు దీవించారు ప్రవర్ణ అయా ప్రతి నాయకులు దీవించండి అయ్యా అయా నాయకులు ప్రవరణ అలా ప్రయాణం అంతా ఎట్లా తోడుకుండా ప్రభా కుటుంబ సమస్యలు ఆరోగ్య సమస్యలు అయా బాగు చేయండి నాయనా ఏ స్నామో రక్త మొత్తం పరిశుద్ధంగా బాగు చేయబడుతున్నంతే నాయన నిందల ప్రభాస్త ప్రభాన నాయన వందలయ్యా గొప్ప కార్యము మీద ప్రభా ప్రతి రైతులు దీవించారు ప్రభా రైతులు ప్రభా ఎంతమందో పాటి పంటలు ప్రభా నష్టాహారం వస్తున్నారు తండ్రి అలా నష్టాహారం లేక ప్రభా అయా ప్రతి పంటలు విజయ పొందేట్లాగా సమృద్ధిగా పంటలాగా లాగా స్థారమైన పంటలు సమృద్ధిగా తెచ్చాడు ప్రభా సహాయమిచ్చాను ప్రభా నిలు తండ్రి ప్రవణ అర ఏ ఏ బిడ్డ ప్రవ్వరేనా అయ్యా పాడి పంటలు ప్రభా పండిస్తున్నారు ప్రభా ఆ బిడ్డ దర్శించి నీ ఆత్మసారిగా ఉండేట్లకి దాంట్ ప్రభా రాక ప్రేమించి సహాయం చేయించే ప్రభ ప్రతి ఉదాతంలో ఉన్న తల్లిదండ్రులు దీవించిన ప్రభాయన నిరుపేదల ప్రవరణ ప్రభా దిక్కి అనాథుల ప్రభాయ నిశాయిత ప్రభా అభా దీవించి ఆశ్చర్య ప్రభా అనాథులెత్త ప్రభా అలాగే విస్తారమైన ప్రవరణ అయా మహిమ నాయన నాయన నీకు వంద ప్రభా అయా నాయన ఎంతమంది అనాథుల ప్రభా అయా తిండి లేక ఆహారాలక ఎంతమంది అలాడిపోతున్న ప్రభా మూడు కోట్ల అన్న ప్రభా భోజనం దొరికినట్లుగా సహాయం తెచ్చని ప్రభా ఆశ్రయించిన ప్రభా ప్రతి కుటుంబంలో లేవచ్చిన ప్రభావ దేశ విదేశ ప్రయాణాల కోసం ప్రార్థిస్తాం వాళ్ళ ప్రయాణం అంతా తోడుకున్న ప్రభా సముద్ర ప్రభా వాళ్ళ జాబు విషయాలు ప్రభా చేసే విధాలను బట్టి ప్రార్థిస్తాం తండ్రి సహాయం తెసి ఆశ్రయించి మేలు చేయమని అయా గొప్ప కార్యం చేయచ్చే ప్రభా ఈ చిన్న ప్రార్థన ప్రభావాన్ని సాక్షి నిలబెట్టుకొని అయా మహిమా గణత ప్రభావములు కార్యములు తెచ్చమని ఏ శ్రీస్తు పుణ్యం లేనుకున్న ప్రమ తండ్రి ఆమె ఏసురత్నమే జం శ్రీవరత్నమే జం ఏసురత్న సంపూర్ణతో విజయమతోను గాక అపాయమ నాశులు కలను గాక ఆమె ైజుల అందర వందనాలు మీకోసం మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను ఎక్కడ ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఉన్నా నా ప్రభువైన రక్షకుడు ఆయన ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తాం ప్రేమని సహదీ సహదలారా మా యూట్యూబ్ చూసిన వాళ్ళందరూ కూడా పేరు కూడా వందనాలు లైక్ చేయండి సర్క్రైక్ చేయకపోతే చేయండి అనేక బిండ్లు పంపించండి అందరి కొరకు యేసుక్రీస్తు తన కొరకు ప్రాణ పెట్టాడు ప్రార్థనతో చేయాలని కుటుంబంలో ఆత్మశాంతి కలగాలని కుటుంబంలోనూ శాంతి భద్రత ఐక్యత ఇవ్వాలని ప్రార్థిస్తాం మరి మీరందరూ కూడా పేరు పేరును కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఎప్పుడు మీ ప్రార్థనలు మీ కుటుంబ కొరకు ఏం అవసరాలతో ఉన్నా మరి కింద కామెంట్లు పెట్టండి మీకు ప్రార్థిస్తూనే ఉంటాం గాడ్ యూ దేవుడు మీ కొట్టమని దీవించింది కాక ఆమె